తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని, కొనుగోళ్లు వేగవంతం చేయాలని జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం నరసింహులపల్లి వద్ద రైతులు రోడ్డెక్కారు. కొనుగోళ్లు ఆలస్యంతో ఇబ్బంది పడుతున్నామని, అకాల వర్షాలతో ధాన్యం తడిసిపోయి నష్టం వాటిల్లుతుందని, తూకంలో కోత విధిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. త్వరగా కొనుగోళ్లు పూర్తి చేయాలని రైతులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
CM down down, CM down down, CM down down.
తక్షణమే వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. జై జవాన్, జై కిసాన్. తక్షణమే వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. తక్షణమే వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. అన్ని రకాల పంటలకు 500 బోనస్ ఇవ్వాలి. అన్ని రకాల పంటలకు 500 బోనస్ ఇవ్వాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
వెంటనే 2 లక్షల రుణమాఫీ వెంటనే.
గారు ఒక మాట అన్నారు. వారు 40 అంటే వారి అనుభవంలో మా ఏజ్ లేదు. ఏమన్నారు అని అంటే, వరేసుకుంటే ఉరి అని అప్పుడే కేసీఆర్ గారు అన్నారు. వరేసుకుంటే మీరేమంటారు, మేము సన్న వడ్లకే బోనస్ ఇస్తా అంటారు, పంట మార్పిడి అనేది మీరు కప్పిపుచ్చుతున్నారు. మేము కూడా అప్పుడు వరేస్తే ఉరి కాదు, పంట మార్పిడి చేయాలి, ఏది కాస్మెటిక్ ఏదైతే కాస్మెటిక్ పంటలు వేరే చేయాలి అనే ఉద్దేశంతోనే అప్పుడు సన్నట్లు పండియాలనే ఒక ఉద్దేశంతోనే అందించి ప్రతి సెంటర్ నుంచి వడ్లను కొనుగోలు చేసి ఈ మద్దతు ధర ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.